మృతమైన క్రియలు అంటే ఏంటి? అందరూ ఒక్కొక్కరు అంటున్నారు పాపం. ఏంటండి అది? పాపం మృతమైన క్రియమండి. ఏంటి? వ్యభిచారం మృతమైన క్రియ. ఏమండి? అవన్నీ కూడా మృతమైన క్రియలు అని అంటూ ఉంటారు. నిజానికి ఈ మృతమైన స్వభావం అంటే ఏంటో తెలుసా? మృతమైన స్వభావం అంటే కపటమైన మనస్సు. కొంతమంది ఉంటారు, ఏంటండి, కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళు చూడాల్సిన పాపం అంతా కూడా చూసేస్తారు. ఫోన్లో కావచ్చు, సినిమాలలో కావచ్చు, అనేకమైన విషయాలలో కావచ్చు, అనేకమైన పాపపు క్రియలు అన్నీ చూసేస్తారు, చేసేస్తారు. చేసేసి ఆ నెక్స్ట్ సెకండ్ ఎలా ఉంటారో తెలుసా? నేనేమి చేయలే. ఏంటండి, ఇదేం చేయలేదంట, అన్నీ చేసేసాడు. నెక్స్ట్ సెకండ్ నా నేను నేనే పరిశుద్ధుణ్ణి, నేనే పవిత్రుణ్ణి అని జీవిస్తూ ఉంటాడు. అంటే కపటమైన మనసు ఏంటో తెలుసా? ఇదిగో చేసినవన్నీ కూడా కప్పెట్టేస్తూ ఉంటాడు. చేసినవన్నీ కూడా ఇక మందిరాల్లోకి వచ్చినా సరే ఇవి ఈ పాపం వాడికి ఏం చేయదు, గుర్తుకు రాదు. ఇక మర్చిపోయాడు, మర్చిపోయాడు, అందులో ఉండిపోయాడు, ఆ పాపంలోనే ఉండిపోయాడు. ఆ పాపం వాడికి అలవాటుగా మారిపోయింది. ఆ పాపం చేసేస్తాడు. చేసేసిన తర్వాత నేనేమి చేయలేదు, ఒక అనుదిన కార్యక్రమం లాగా అనుదిన అనుదిన పాపమును చేస్తూ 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 నీ జీవితాన్ని అంతా కూడా నాశనం చేసుకుంటున్నా. ఇది కపటమైన మనస్సు. ఏంటండి ఈ కపటమైన మనస్సు అండి? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రం, కపట కేంద్రం అది. కపట కేంద్రమైన మనస్సు నీలో ఉందేమో జాగ్రత్త. యేసయ్య నీలోకి రావట్లా. కారణం ఏంటి? చాలామంది అంటూ ఉంటారు ఏంటో తెలుసా, పాస్టర్ గారు నాకు కన్నీరు రావట్లేదండి, పాస్టర్ గారు నా నా హృదయం కరగట్లేదండి, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నేను కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నానండి. కారణం ఈ కపటమైన మనస్సు. కారణం ఏంటండి? ఈ కపటమైన మనస్సే. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అందుకే దేవుడు అన్నాడు కదా, ప్రభువా ప్రభువా అనే పిలుచువాడు పరలోక రాజ్యము చేరడు. ప్రభువా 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 అనే పిలిచేవాడు పరలోక. తన మనస్సంతా కూడా కపటంగా ఉండి పైకి ఎలా ప్రార్థన చేస్తారో తెలుసా? మందిరాలలో ఎలా ప్రార్థన, ప్రభువా నా పాపములు క్షమించవా ప్రభువా, అయ్యా నన్ను క్షమించవా ప్రభువా, నన్ను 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 ఆరోగ్యముగా నింపండి ప్రభువా, నన్ను నన్ను దీవించండి ప్రభువా, నన్ను పాపములు తీసివేయ్యా, నేను ఇప్పుడు దాకా చేసిన పాపములు. ఏంటండి నోటితో ఒప్పుకుంటున్నారు, నోటితో, మనసుతో కాదండి ఒప్పుకునేది వారు. నోటితో తన కపటమైన పెదవులు కలిగిన వాడిగా నా నోటితో పాపాలు ఒప్పుకుంటూ ఎలా దేవుడు క్షమిస్తాడు? అందుకే దేవుడు అన్నాడు, ప్రభువా ప్రభువా అనే పిలిచేవాడు పరలోక రాజ్యము చేరడు గను, కానీ ఈ నా మాటలు విని దాని ప్రకారము చెయ్యువాడే పరలోక రాజ్యము చేరతాడు. ఈ రాత్రి ఈ ఒక ఉదయకాల సమయంలో దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీకు సెలవిస్తున్న మాట ఏంటంటే, నీవు ఎలా మారాలా? ఈ మృతమైన ఈ మృ ఇది మృతం. ఏంటండి? పాపము చేయటం కాదు, పాపాన్ని కప్పెట్టడం మృతం. దేవుని మాట విని దాని ప్రకారము చేసేవాడే పరలోక రాజ్యాన్ని చేరతాడు. ఈ మాటలు విని నీ అనుదిన కార్యక్రమాలు చేసుకుంటూ పోతే నువ్వు పరలోక రాజ్యాన్ని చేరలేవు.